గీ నడుమ ఎగ్గస్ పార్టీలకు సర్కారోళ్లకు నడుమ ఏ లొల్లన్నా గాని షినికి షినికి గాలివాన లెక్కనే అవుతున్నది. మాట మాట అనుకునుడు కాదు, పంచాది సవాళ్ళు చేసుకునేదాకా పోతున్నది. చూసుకుందామంటే చూసుకుందాం అనేదాకా పోతున్నది. ఉడుకుడుకు ముచ్చట్లు ధర్నాలతోని రెండు దిక్కులోళ్ళ నడుమ పచ్చిగడ్డేస్తే బగ్గు అనేటట్టున్నది ఇప్పుడు. అట్లనే సెక్రటేరియట్ కాడ సర్కారోళ్ళు పెడుతున్న రాజీవ్ గాంధీ విగ్రహం మీద కూడా కిరికిరి దబాయించి నడుస్తున్నది. అగో చూడుర్రి మీరే.
దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరుడైన శ్రీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం అక్కడ పెట్టడం సముచితం. వారి విగ్రహం పెడతాం. రాబోయే 15-20 రోజుల్లో పెద్ద ఎత్తున రాజీవ్ గాంధీ అభిమానులను లక్షలాది మందిని జమ చేసి అక్కడ ఆ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని చేపడతాం.
15-20 దినాలల్లో ఓ మంచి దినం చూసుకొని అభిమానులు అందరినీ పిలుచుకొని విగ్రహానికి పరద గుంజుతాం అని సీఎం సార్ గట్టిగా చెప్పిండు. గంతేకాదు,
ఎవడన్నా శాతనైతే వచ్చి రాజీవ్ గాంధీ విగ్రహం మీద చేయి పెట్టండి బిడ్డ, చెప్పు తెగకపోతే చూస్తా నేను. నీ అయ్యా విగ్రహం కోసం దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తావా నువ్వు? నీకు అధికారం అనేది కలలో మాట, కలలో కూడా నీకు అధికారం రాదు. అసెంబ్లీ ఎన్నికల్లో 39 సీట్లు ఇస్తే పార్లమెంట్లో వస్తే 7 సీట్లలో డిపాజిట్ పోయింది, 15 సీట్లలో థర్డ్ ప్లేస్లో వచ్చిన సన్నాసి నీ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా? నీవు మళ్ళీ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తీస్తా అని మాట్లాడతావా? చింతమడకకు పోతావు బిడ్డ నువ్వు అనుకుంటున్నా, ఈ చింతపండు అవుతుంది అక్కడికి గిన వస్తే.
బరాబర్ పెడతాం, పెట్టి తీరుతాం, ఎవళ్ళొస్తారో రాండ్రే అన్నట్టు మాట్లాడిండు సారు. సోమాజిగూడలో ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలదండలేసి నివాళులు తెలిపిండ్రు చెయ్యి పార్టీ లీడర్లు. ముఖ్యమంత్రి సార్తోని కలిసి తతిమ లీడర్లు కూడా పోయిండ్రు. గక్కన్నే గిట్ల ఏగస్ పార్టీ వాళ్ళ మీద పొట్టు పొట్టు ఆడిపోసుకున్నారు. మళ్ళా అధికారంలోకి వస్తే రాజీవ్ గాంధీ విగ్రహం తీసేస్తాం అన్నట్టు మాట్లాడిండు కదా మాజీ మంత్రి కేటీఆర్ సారు. అందుకే రాండ్రి చూసుకుందాం, చెయ్యి ఎయ్యిర్రి అన్నట్టు మాట్లాడిండు ముఖ్యమంత్రి. అంతేకాదు, సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం కూడా పెడతారట.
డిసెంబర్ 9, 2024 నాడు సచివాలయం లోపలనే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే బాధ్యత మేం తీసుకుంటాం. తెలంగాణ తల్లి విగ్రహం సచివాలయం బయట కాదు, సచివాలయం లోపల తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించే బాధ్యత నేను మా మిత్రుడు భట్టి విక్రమార్క గారు తీసుకుంటాం. హైదరాబాద్ నగరంలో మా హనుమంతన్న నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని చేపడతాం.
ఇంకో దిక్కు సీఎం సారు ముచ్చట్లకు మాజీ మంత్రి కేటీఆర్ ఎమ్మటే ఇంటర్నెట్ గుట్లే కామెంట్ రాసిండు. యాదికి పెట్టుకోమన్నాడు. మళ్ళా గద్దెనెక్కినాక తొలుత రోజే బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయం చుట్టుముట్టున్న చెత్త అంతా తొలగిస్తాం అన్నట్టు రాసుకొచ్చిండు. అంతేకాదు, బడి పొలగాండ్లను ముంగట పెట్టుకొని ఎట్టబడితే అట్లా మాట్లాడుడు పద్ధతేనా, గదేం రీతి అన్నట్టు ప్రశ్నించిండు మాజీ మంత్రి. సీఎం సారు ముచ్చట్లకు అటు తత్తిమ కారు పార్టీ లీడర్లు కూడా గరమైండ్రు. చూస్తా అంటే ఇంతింత ఇంతింత పెద్దగా అయ్యేటట్టే ఉన్నది కిరికిరి. మరి ఇక ఆయాల విగ్రహానికి పరద గుంజేనాడు ఇంకెంత లొల్లైతుందో ఏమో అనుకుంటారు ఇప్పుడు చాలా మంది.